హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే కిచెన్కి సంబంధించిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయడానికి కానీ లేదా అల్లం పచ్చడి పెట్టుకోవడానికి కానీ ఎక్కువ మోతాదులో అల్లం అనేది క్లీన్ చేస్తూ ఉంటాం కదా. ఇదైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయడానికి ఇలా పావు కేజీ అల్లం అయితే తీసుకున్నాను. పచ్చళ్ళకైతే ఇంకెక్కువ తీసుకుంటూ ఉంటారు కదా. ఇది ఆల్రెడీ అల్లం అనేది మట్టి ఉంటుంది కాబట్టి వాటర్లో నానబెట్టేసి నీట్గా క్లీన్ చేసిన తర్వాత పొడి క్లాత్తో తుడిచేసి ఇలా ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ పైన పొట్టంతా కూడా పీల్ చేసేసుకుంటున్నాను. ఈ అల్లం అనేది మొత్తం పీల్ చేసేసుకున్న తర్వాత ఆ పైనుండే పొట్టు అనేది వేస్ట్ అని పారేస్తూ ఉంటాము. కానీ ఆ పొట్టులో చాలా ఘాట్ అనేది ఉంటుంది. అది వేస్ట్ అవ్వకుండా చక్కగా ఒక ప్లేట్ అయితే తీసేసుకుని ఆ ప్లేట్లో ఈ అల్లం పొట్టు అంతా కూడా వేసేసుకుని ఎండలో ఒక అరగంట పాటు ఆరబెట్టేసామనుకోండి, చక్కగా డ్రై అయిపోతుంది. ఆ డ్రై అయిపోయిన పొట్టుని మనం ఏం చేస్తామంటే టీ పొడి డబ్బా ఉంటుంది కదా, టీ పొడి డబ్బాలో వేసేసుకున్నామంటే మనం అల్లం టీ తయారు చేసుకోవడానికి పని కట్టుకుని అల్లం చితక్కొట్టి వేసుకుంటూ ఉంటాం కదా, ఆ పని లేకుండా చక్కగా అల్లం టీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఇంకా ఎక్కువ పొట్టు అనేది వస్తుంది కాబట్టి చక్కగా డ్రై చేసుకుని మిక్సీలో వేసుకుని పౌడర్గా చేసుకుని ఒక డబ్బాలో వేసుకుంటే ఇలా అల్లం టీ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరిని మనం వంటల్లో యూస్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ కొబ్బరిని ఈ చిప్ప నుంచి వేరు చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. నైఫ్తో తీయడానికి కానీ పీలర్తో తీయడానికి కానీ చాలా కష్టపడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక రెండు గంటలు కానీ ఈ కొబ్బరి అనేది ఈజీగా రాదు. అలా కాకుండా మనకు అర్జెంటుగా కొబ్బరి అనేది కావాలనుకునేటప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ సిమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఇలా వేడి చేయండి చాలు, కొబ్బరి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. స్టవ్ సిమ్లో పెట్టి ఈ విధంగా కొబ్బరి చిప్పని ఇలా పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత తీసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇలా పీలర్తో కానీ లేదా నైఫ్తో కానీ ఇలా అంటే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చుట్టుపక్కలంతా ఇలా లైట్గా లూజ్ చేసుకుంటూ ఒక్కసారి ఇలా అన్నామంటే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి అర్జెంటుగా కొబ్బరి అనేది తీసుకోవాలనుకునేటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టి తీయాలంటే రెండు గంటల సమయం పడుతుంది కదా, అలా కాకుండా ఇలా మనం చిటికలో కొబ్బరిని అయితే ఈజీగా తీసేయచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ప్రతిరోజు వంటల్లో యూస్ చేస్తూ ఉంటాం కదా. వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ విధంగా తయారు చేసుకోండి. అల్లం వెల్లుల్లి తీసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని వాటర్ అనేది కొంచెం కూడా యూస్ చేయకుండా చక్కగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, కలర్ కానీ టెక్స్చర్ కానీ చాలా చాలా సూపర్గా వస్తుంది. అలాగే మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బయట పెట్టుకున్నా కూడా ఎన్ని రోజులైనా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం వాటర్ అనేది వేయం కాబట్టి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా తయారు చేసేసుకున్న తర్వాత చక్కగా ఒక బాటిల్లోకి తీసి పెట్టేసుకుని మనం బయట పెట్టుకున్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో కిరాణా సామాన్లు, రోజువారీ వాడుకునే సామాన్లు వేసుకోవడానికి ఇలా డబ్బాలను అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇలా డబ్బాలు అనేవి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయనుకోండి, మనకి టైం అనేది సేవ్ అవుతుంది, అలాగే మనీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే డబ్బాలను కాకుండా రంగురంగుల డబ్బాలు యూస్ చేసామనుకోండి, మనం ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలంటే అవి మూత తీసి చెక్ చేసుకుని వేసుకునేటప్పటికి మనకి చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే డబ్బాలను యూస్ చేయడం వలన మనకి అందులో ఉండే వస్తువులు క్లియర్గా కనిపిస్తాయి కాబట్టి చక్కగా ఈజీగా తీసుకుని యూస్ చేసుకోవచ్చు. ఇంకా మనం రంగురంగుల డబ్బాలను యూస్ చేయడం వలన మనకి అందులో ఏమేమి వస్తువులు ఉన్నాయనేది మనకి తెలియదు కాబట్టి ఉన్న వస్తువుల్ని మళ్ళీ మళ్ళీ కొనేసి అవి మళ్ళీ నిలవైపోయి పాడైపోయి మనకి మనీ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే డబ్బాల్ని కొనుక్కోవడం వలన మనకి చక్కగా అందులో వస్తువులు అనేవి ఎంతవరకు ఉన్నాయి, మనం నెక్స్ట్ ఎంత కొనాలి, ఎంత క్వాంటిటీలో కొనాలి అనేది ఈజీగా తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా మనకి మనీ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక మన లాస్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో కూరలు చేసుకోవడానికి, పచ్చళ్ళు పెట్టుకోవడానికి ఇలా వెల్లుల్లిపాయలు అనేవి కేజీ కానీ అర కేజీ కానీ తీసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి వేసవకాలం అయితే పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకా ఎక్కువ వెల్లుల్లిపాయలు అయితే తీసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు వెల్లుల్లిపాయల్ని తీసుకున్నవి తీసుకున్నట్లుగా ఒక పక్కన పెట్టేశారనుకోండి, కొన్ని రోజులకి బ్లాక్ ఫంగస్ పట్టేసి వెల్లుల్లిపాయలు అనేవి పాడైపోతూ ఉంటాయి, ఇంకా ఎండిపోయినట్లుగా కూడా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం షాప్ నుంచి వెల్లుల్లిపాయలు తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా పాయలు అనేవి విడివిడిగా తీసేసి ఒక జాలి గిన్నెలో కానీ గాలి తగిలేలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి వెల్లుల్లిపాయలు అనేవి ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా వెల్లుల్లిపాయలు అనేవి ఇలా అన్ని చోట్ల గాలి తగిలేలా ఉండే బాస్కెట్స్లో వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నేను వెల్లుల్లిపాయలన్నీ కూడా ఇలా విడివిడిగా పాయల్లో తీసుకున్న తర్వాత పెద్దవన్నీ ఒక బాస్కెట్లో వేసుకుంటున్నాను, చిన్నవన్నీ ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్దవన్నీ కూడా మనం చక్కగా కూరల్లో కానీ ఫ్రైల్లో కానీ ఇంకా పచ్చళ్ళలో కానీ యూస్ చేసుకోవడానికి ఈ విధంగా పెద్ద పాయలన్నీ కూడా సెపరేట్ చేసేసుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా చిన్న పాయలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇలా ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఎందుకంటే వీటితో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా విడివిడిగా తీసి పెట్టుకోవడం వల్ల మనం యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను చూపించిన ఈ టిప్స్ అయితే మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.